మన ఇంట్లో పిల్లలు కానీ, ఆడవాళ్ళు కానీ, లేదా తల్లిదండ్రులు కానీ ఎప్పుడైనా బయటకు వెళ్తే మనకు వచ్చే ఫస్ట్ థాట్, వాళ్ళు జాగ్రత్తగా ఉన్నారా లేదా, ఎక్కడున్నారు, ఎప్పుడు వస్తారు. కానీ ఇప్పుడు మీకు ఆందోళన వద్దు, ఎందుకంటే జియో తెచ్చింది కొత్త జియో భారత్ ఫోన్. ఈ ఫోన్లో ఫీచర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఎప్పటికప్పుడు ఎక్కడున్నారో లైవ్ జీపీఎస్ లొకేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఎవరు మన ఫోన్కి కాల్ చేయొచ్చో ఫుల్ కంట్రోల్ మన చేతుల్లోనే ఉంది. స్పామ్ కాల్స్, మెసేజెస్ని 100% బ్లాక్ చేసి మన ఫ్యామిలీని సేఫ్గా ఉంచుతుంది.
The first phone in its category, JioBharat, which now comes with the safety shield. So now, with this safety shield as a capability in this device, we are able to keep a track of our children, elderly parents, our spouses, women folk.
ఈ ఫోన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాం. మీ స్మార్ట్ ఫోన్లో జియో థింగ్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాన్ని జియో కంపానియన్ అండ్ జియో థింగ్స్తో జియో భారత్ ఫోన్కి లింక్ చేయండి. అంతే, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సేఫ్గా ఉన్నారో లేదో ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకోవచ్చు.